కుంభం వారి కనుక చూసుకున్నట్లయితే కుంభం వారి యొక్క తత్వం కూడా వాళ్ళు హ్యాపీగా ఉండాలి పక్క వాళ్ళని హ్యాపీగా ఉంచాలనే తత్వం ఎక్కువగా ఉంటుంది కుంభం వారికి అది ఏ నక్షత్రమైనా కూడా అయితే మీకు ధనాధిపతి గురువు అవుతాడు మరి మీ గురువు ఎటువంటి ధనయోగాలను ఇస్తున్నాడు ఆ ధనయోగాన్ని మరింత ఇంప్రూవ్ చేసుకోవాలంటే ఏం చేసుకోవాలి ఏ దేవత ఆరాధన చేయాలి అనేటువంటి అంశాలు చెప్తుంది నేనైనప్పటికీ చెప్పిస్తుంది సాక్షాత్తులతో అమ్మవారిగా భావిస్తూ మరియు ఆ అమ్మవారి యొక్క అనుగ్రహం మీకు పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ప్రధానంగా ఇక్కడ మీకు ఎప్పుడైతే గురువు ధనాధిపతి అయ్యాడో కుంభం వారికి టీచింగ్స్ ట్రైనింగ్స్ కన్సల్టెన్సీ సెంటర్స్ వీటి మూలంగా మే బేసిక్ లెవెల్లో మీకు కనెక్టివిటీ ఉంటుంది అయితే మీ జన్మజాతకంలో ఉండే కాంబినేషన్స్ని బట్టి మారుతూ ఉంటుంది అయితే మీకు ఎప్పుడు కూడా ఏంటంటే గైడింగ్ టీచింగ్ ట్రైనింగ్ కన్సల్టెన్సీస్ వీటి మూలంగానే వీటికి సంబంధించిన వ్యాపారాల మూలంగానే ధనయోగం కూడా పెరుగుతుంది గుర్తుపెట్టుకుని బ్యాంకింగ్ సెక్టార్స్ వీటి వల్ల అయితే ఇందులో మరలా మీకు గవర్నమెంట్ జాబ్స్ వస్తాయా గవర్నమెంట్ జాబ్స్ మూలంగా మీకు ఏమైనా బ్యాంకింగ్ రిలేటెడ్గా ఫైనాన్షియల్ గ్రోత్ ఉంటుందా అని చెప్పి చూసుకోవాలంటే మీకు సన్ కూడా బాగుండాలి గుర్తుపెట్టడం కుంభం వారికి సన్ ఎంత స్ట్రాంగ్గా ఉంటే సన్ అయిన మూన్లో ఇద్దరు లోకల్ స్ట్రాంగ్గా ఉన్నా మీరు బ్యాంకింగ్ సెక్టార్స్కి బ్యాంక్స్ జాబ్స్కి మీరు ట్రై చేసుకోవచ్చు గుర్తుపెట్టుకోండి అయితే నవగ్రహాల్లో పర్టికులర్గా మీరు గురువు రవి అదేవిధంగా కుజుడు ఈ మూడు గ్రహాల దగ్గర మీరు ఎంత దీపారాధన చేసి నెయ్యి ఆవు నెయ్యితో కానీ నెయ్యి స్వచ్ఛమైన నెయ్యి అంటే దొరకడం కష్టం కాబట్టి వీలైనంత మటుకు స్వచ్ఛమైన నెయ్యితోనే మీరు లేదా వెన్నతో కూడా పెట్టచ్చు దీపం అనేటువంటిది పెట్టినట్లయితే ఖచ్చితంగా మీకు ఫైనాన్షియల్ గ్రోత్ అనేటువంటిది పెరిగి తీరుతుంది అందులో ఎటువంటి సందేహం లేదు అయితే ఇక్కడ ఏ ఏ రోజుల్లో చేయాలి అంటే ఆదివారము గురువారము మంగళవారము ప్రధానంగా మీరు దీపారాధన చేయాలి అదేవిధంగా మరొక విషయం ఏంటంటే ఇక్కడ ఈ కుంభం వారికి పర్టికులర్గా బుధవారం కూడా చేస్తే చాలా మంచిది చెప్పాలంటే ఇక మీరు ఓం ధర్మాధ్యక్ష ధనాధ్యక్ష ధనధాన్య విభద్ది నీ నమహం చేస్తూ ఉండండి రెండవ స్థానంలో అంటే మీది కుంభలగ్నవారు కుంభరాశి కాబట్టి మీనంలో ఇప్పుడు ప్రజెంట్ కూడా శని మహా శని భగవానుడు ఉన్నాడు కాబట్టి ఎక్కువగా కాలభైర వష్టకం చేస్తూ ఉండండి కాస్త గోవులకి బెల్లం తినిపిస్తూ ఉండండి దానివల్ల ఏమవుతుందంటే మీకు నడుస్తున్నటువంటి ఎల్నాడ్స్ అని ప్రభావం కూడా పూర్తిగా తగ్గుతుంది అయితే ఇక్కడ ధనయోగం లేనటువంటి జాతకం ఉండదండి ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి ధనయోగం ఏ రేంజ్లో ఉంది ఏ రూట్లో ఉంది అంటే ఏ మార్గంలో ఉంది అది ఎలాగంటే కొంతమంది చూడండి హీరోలు యాక్టర్స్ అవుతూ ఉంటారు మోడల్స్ అవుతూ ఉంటారు అప్పుడు వాళ్ళకి ధనయోగం లగ్నంతో సంబంధం ఉంటుంది మీకు ఎప్పుడైనా ధనయోగం కనుక లగ్నంతో సంబంధం కలిగింది ఇందాక నేను చెప్పినటువంటి మీ రాశికి మీ లగ్నానికి ఏదైతే కాంబినేషన్ చెప్పానో అది లగ్నానికి సంబంధం వచ్చింది అనుకోండి మీరు ఒక మోడల్ గాను లేకపోతే మీరు ఒక యాక్టర్ గాను ఇప్పుడు అంటే మిమ్మల్ని మీరు మిమ్మల్ని చూస్తే ధనం వస్తుంది అన్నట్టుగా ఇప్పుడు యాక్టర్స్ మోడల్స్ వీళ్ళంతా అదే కదా అట్లా అనమాట అలా కాదండి కుటుంబ సభ్యులతో ఉంటే కొంతమందికి బాగా కుటుంబ సభ్యుల సపోర్ట్తో ధనయోగం వస్తుంది కొంతమంది కుటుంబ సభ్యులతో దూరంగా ఉంటే ధనయోగం వస్తుంది అది ఎలాగా అంటే ధనకారకుడు మెయిన్గా సెకండ్ హౌజ్లో ఎక్కువ కనెక్టివిటీ ఉంటాడు అలాగే సెకండ్ హౌజ్లో ధనాధిపతి కనుక ఉన్నట్లయితే పర్టికులర్గా వాళ్ళు వృత్తి అంటే ఏదైతే వాళ్ళు జాబ్ చేస్తారో ఆ జాబ్ మూలంగా వస్తుంది కానీ వ్యాపారం మూలంగా రాదు అక్కడ ఇది ప్రధానంగా గుర్తుపెట్టుకోవాలి అంటే మీ యొక్క జన్మజాతకంలో వ్యాపార మూలం కూడా వస్తుంది రాదని నేను చెప్పట్లేకపోతే బుధుడు స్ట్రాంగ్గా ఉండాలి మెరుకురీ స్ట్రాంగ్గా ఉంటేనేమో వ్యాపారంలోకి వెళ్ళాలి ఓకే మెరుకురీ స్ట్రాంగ్గా లేకపోతే ఒకవేళ వ్యాపారంలోకి వెళ్ళినా సర్వీస్ ఓరియంటెడ్ రిలేటెడ్ సంబంధించిన వ్యాపారాలు చేస్తే మంచిది గుర్తుపెట్టుకోండి బట్ సెకండ్ లాట్ సెకండ్ హౌస్లో ఉంటే కనుక వ్యాపార యోగాలు కూడా ఇస్తాడు కానీ బుధుడిని చూసుకోవాలని చెప్తున్నాను నేను మీకు ఇక అదే మీడియేటింగ్ ద్వారా డబ్బులు వస్తాయి చూడండి కొంతమందికి రియల్ ఎస్టేట్లో ఎవరిదో ప్లాట్ ఉంటుంది ఇంకొకరెవరో కొనుక్కుని ఉంటారు ఇమీడియేట్ంగా మీరు వాళ్ళిద్దరికీ ఒక సర్వీస్ ఇస్తారు అలా మీకు రావాలన్నా లేకపోతే ఏదైనా ఒక ప్రోడక్ట్ ఇప్పుడు చూడండి మనకి జొమాటో లేకపోతే ఇట్లాంటివన్నీ ఉన్నాయి కొన్ని కొన్ని అవి ప్రోడక్ట్ వాళ్ళది కాదు ప్రోడక్ట్ ఒకరు అమ్ముతారు ఇంకొకరు ఇంకొకరికి అవసరం ఉంటుంది వీళ్ళ మధ్యలో ఉండి వాళ్ళు ఒక యాప్ క్రియేట్ చేసి చేస్తుంటారు అలాంటప్పుడు ఏంటంటే థర్డ్ లాడ్ ఇస్తున్నాడని అర్థం చేసుకోవాలంటే థర్డ్ హౌస్ కనుక మీకు ధనయోగంలో కనెక్ట్ అయితే అప్పుడు మీరు ఓకే నేను ఆన్లైన్లో మీడియేటింగ్గా ఏదైనా చేయాలి అంతేగాని అలా ఆన్లైన్ అన్నాను కదా నిర్భయ మీరు ఆన్లైన్లో ఈ ప్యాకటలు ఇవి ఆడడం కాదు మరి కొంతమందికి భూమి మూలంగా ధనయోగం ఉంటుంది లేదా ప్రాపర్టీస్ మూలంగా ధనయోగం ఉంటుంది అంటే కొంతమంది ఏం చేస్తారంటే ప్రాపర్టీస్ మీద కనుక ధనయోగం ఉంటే మీరు ప్రాపర్టీస్ మీదే మీరు ఇన్వెస్ట్మెంట్ చేయాలి అయితే అది ఎలాగా గృహం మీద చేస్తారా స్థలం మీద చేస్తారా అని చూసుకోండి గృహం మీద అయితేనేమో శుక్రుడు బాగుండాలి స్థలం మీద అయితే కుజుడు బాగుండాలి గుర్తుపెట్టుకోండి అంటే ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ప్రతి ఒక్కరికి యోగం ఉంటుంది బట్ అది ఏ రూపంలో ఉందో తెలుసుకోగలగాలి అది తెలుసుకోకుండా టైము అంతా వేస్ట్ అయిపోయి కొన్ని సంవత్సరాల తర్వాత అప్పుడు తెలిసి అప్పుడు సక్సెస్లోకి వస్తుంటారు ఇక అలాగే ఈ ఫోర్త్ థౌజండ్ కనుక కనెక్టివిటీస్ వస్తే అందులో శుక్రుడు కానీ చంద్రుడు కానీ ఇన్వాల్వ్ అయితే ఈ క్యాబ్స్ లేకపోతే ఈ ఫుడ్ రిలేటెడ్ సంబంధించినవి సెకండ్ హౌస్ కూడా ఫుడ్ చంద్రుడు వచ్చినా ఫుడ్ రిలేటెడ్ చేసుకోవచ్చు అలా సెవెంత్ హౌస్కి వచ్చినా కూడా ఇక ఫిఫ్త్ హౌస్కి ధనయోగం కనెక్ట్ అయింది అనుకోండి ఉదాహరణకి క్రియేటివిటీ సినిమా ఫీల్డ్లో వాళ్ళు ఫ్యాషన్ డిజైనింగ్స్ ఇవాళ ఏదైతే క్రియేటివ్తో సంబంధం ఉంటుందో అందంతో సంబంధం ఉంటుంది మగ్గం వర్క్ కూడా తీసుకోవచ్చు అక్కడ అలా సిక్స్త్ హౌస్ కనుక కనెక్ట్ ఫిఫ్త్ హౌస్ కనెక్టివిటీ వస్తే ఇంకోటి కూడా ఏంటంటే మెడికల్ కూడా అండి అంటే మీకు కనుక ధనయోగం పంచమ స్థానంతో సంబంధం కలిగి ఉంటే మీరు ఆరోగ్య సంబంధించిన వాటిలోకి వెళ్ళడం ద్వారా అందులో పర్టికులర్గా రవి సంబంధం వస్తే కనుక ఆరోగ్యం ద్వారానే మీకు డబ్బులు వస్తాయి అంటే మీరు ఆరోగ్యంగా ఉండడం వల్ల కాదు కాదు మెడికల్ షాపులు హాస్పిటల్స్ జిమ్స్ ఇట్లా తీసుకోవాలి ఇక సిక్స్త్ హౌస్ కనెక్టివిటీ కనుక ధనయోగానికి వస్తే చిట్ ఫండ్స్ నడుపుతూ ఉంటారు కొంతమంది చూడండి ఎంతోమంది చిట్ ఫండ్స్ నడిపి లాస్ అయిపోతే కొంతమంది చిట్ ఫండ్స్లోనే కోట్లు సంపాదిస్తారు దానికి కారణం ఏంటంటే ఆరో స్థానాధిపతి ధన సంబంధం వచ్చిందని అర్థం ఇంకోటి పంచమ స్థానాధిపతి ధన సంబంధం వస్తే వాళ్ళకి సంతానం కలిగినప్పటి నుంచి ఫైనాన్షియల్గా బాగుంటుంది ఆరో స్థానాధిపతి ధన సంబంధం వస్తేనేమో వాళ్ళు అప్పు తీసుకొని కోటీస్ వల్లే మళ్ళీ అప్పులు కూడా తీర్చేయగలుగుతారు అదే అప్పు స్థానం కారకుడు పాడైతే కనుక అప్పులు పాలవుతారు ఎక్కువగా అది గుర్తుపెట్టుకోండి అలాగే సప్తమ స్థానం ధన సంబంధం వస్తే ఇక్కడ ఏంటంటే సోషల్ మీడియాస్ ద్వారా లేకపోతే జీవిత భాగస్వామి వాళ్ళ లైఫ్లోకి ఎంటర్ అయినప్పటి నుంచి వాళ్ళకి ఫైనాన్షియల్ గ్రోత్ చాలా బాగుంటుంది గుర్తుపెట్టుకోవడం అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ మీరు అష్టమ స్థానం ధనయోగం వస్తుంటుంది ఒకసారి అది ఎట్లాగండి అంటే అన్స్టస్ ప్రాపర్టీస్ అంటే తాతగారు ఆస్తి మూలంగా దాన్ని డెవలప్ చేసుకోవడం ద్వారా లేకపోతే రీసెర్చెస్ మూలంగా ఏదైనా పిహెచ్డీస్ చేయడం ద్వారా కొంతమంది అడుగుతుంటారు ఏమంటే నేను పిహెచ్డీ చేస్తే నాకు ఉపయోగం ఉంటుందా అని అడుగుతూ ఉంటారు అలా ఏంటంటే వాళ్ళకి ధనయోగం కనుక అష్టమ స్థానంలో రీసెర్చ్తో సంబంధం ఉంటే పిహెచ్డీ ద్వారా చేయడం ద్వారా వాళ్ళు ఇంకా గ్రో అవుతారు ఫైనాన్షియల్గా ఇక తొమ్మిదవ స్థానానికి కనుక ధనయోగం సంబంధం ఉంటే వాళ్ళు స్కూల్స్ కాలేజ్ టీచింగ్ లైన్స్లోకి వెళ్ళడం మంచిది దశమానికి గనక ధనయోగం వస్తే జాబ్సే ఇంకా అందులో డౌట్ లేదు లాభానికి గనక ధనయోగం వస్తే అది ఏ గ్రహం ద్వారా వచ్చిందో తెలుసుకోగలగాల ఆ రకంగా వ్యాపారాలు చేసుకోవచ్చు వ్యయస్థానానికి ధనయోగం వస్తే ఉన్న వ్యక్తి ఉన్న ప్లేస్లో కాకుండా ఇతర ప్రదేశాలకు వెళ్ళడం ద్వారా విదేశాల మూలంగా ధనయోగం ఏర్పడుతుంది ఇది గుర్తుపెట్టుకోండి ఇక ఈ ధనయోగం ఫస్ట్ అసలు ఏ ఇయర్లో ఉందో చెక్ చేసుకోవాలి అంటే ఎలాగా మహాదశలు అంతర్దశలు ఏ సంవత్సరం నుంచి ఏ సంవత్సరం లోపల మీకు కనెక్ట్ అవుతున్నాయి ఎర్లీ ఏజ్లో ఉందా కొంచెం మిడిల్ ఏజ్లో ఉందా లేట్ ఏజ్లో ఉందా ధన యోగం అనేటువంటిది పాపకత్తెర్లో ఉందా శుభకర్తెరిలో ఉందా దానికి మహాదశ అంతర్దశలతో పాటు గోచారం ఎంతవరకు సపోర్ట్ చేస్తుంది ఇవి ప్రధానంగా తెలుసుకోవాలి ఇవి తెలుసుకోకుండా అయ్యో నాకు రావట్లేదని లేకపోతే అతనికి అసలు ఏ వ్యాపారం ఏ రూట్లో ఉందో తెలియక ఇబ్బంది పడుతుంటారు కాబట్టి ఇవిధి పాపకర్తల్లో ఉంటే పాపగ్రహాలకు ఇస్తూ ఉండాలి ఓం సంపత్కరీ సమారోడ సింధుర వ్రజ సేవిత ఏ నమ ఓం ధర్మాధ్యక్ష ధనాధ్యక్ష ధనధాన్య విభజనమ చేసుకుంటే అన్ని విధాలు బాగుంటుంది